ఇదే మొబైల్స్ అనేకమైన సందర్భాలు తెలుసుకోవడానికి ఒక సమాచార కేంద్రంగా ఉపయోగించినటువంటి దీన్నే ఏం చేశారో తెలుసా? ఎలాంటి పరిస్థితుల్లోకి తీసుకెళ్ళిపోయిందంటే ప్రతి ఒక్కరూ మొబైల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని పోర్నోగ్రఫీస్కి ఎడిట్ అయిపోయే పరిస్థితికి తీసుకువెళ్ళిపోయింది. అంటే ఏవైతే చూడకుండా దృశ్యాలు ఏవైతే ఉన్నాయో, ఒక స్త్రీ పురుషుల మధ్య ఉన్న ధర్మాన్ని ఏదైతే చూడకుండా ఉందో దాన్ని మొబైల్స్లో చిత్రీకరించి పెడుతున్నప్పుడు ఆ సైట్స్ ఓపెన్ చేసుకుని చూసే పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. నేను అడుగుతున్నాను, ఇంట్లో టీవీ పెట్టుకుని అందులో ఈ వీడియోలు వేసి చూడగలరా? ఏం చేయాలరా అప్పుడు? ఏం చేస్తారు? ఏం చేస్తున్నారు? సీక్రెట్గా ఎవరికి వాళ్ళు సెల్ అలా ఓపెన్ చేసుకుని అలా చూస్తూ చూస్తేనే, ఎందుకని అడిగితే ఇందులో ఎక్కువ మెంబర్స్ ఎవరున్నారో తెలుసా? షాక్ అయిపోయే విధానం సర్వేలో తేలింది ఏంటో తెలుసా? అమ్మాయిలట, ఆడవాళ్ళు. పోర్నోగ్రఫీస్కి ఎడిట్ అయిపోయిన దాంట్లో 100కి 99% మంది ఉన్నారట. అబ్బాయిలు ప్రత్యేకంగా 69% ఉన్నారట. అబ్బాయి అంటే ఎందుకు ఈ విషయం చెప్తుంది తెలుసా? ఒక రహస్యమైన పాపం అందరి దగ్గర డిగ్నిటీగా గడిపేస్తున్నాం, కానీ మనం దిగజారిన బ్రతుకు బ్రతుకుతున్నాం. మనకు అర్థం కాదే. మనకున్నటువంటి లక్ష్యాలు కోల్పోతున్నాం మనం. ఈరోజు చాలామంది కుటుంబాల్లో బంధాలు తెగిపోవడానికి గల కారణం ఇవే. ఈ రహస్య పాపాలు నీ జీవితాన్ని ఏలుతున్నాయి. భార్య పక్కనున్న మొబైల్లో ఉంటున్న పరిస్థితులు బట్టి అవే చూసుకుంటూ బ్రతుకుతున్నారు. ఇవి ఎలా చెప్తున్నాను తెలుసా? పొద్దున్న లెగిస్తే ఫోన్లు వస్తున్నాయి, మా భర్త నాతో మాట్లాడడం లేదు, ఎప్పుడూ సెల చూసుకుంటున్నాడు, ఎందుకు చూస్తున్నాడా అని చూస్తా ఉంటే వీడు చూడకుండా చూస్తూ అందులో సంతృప్తి పొందుతున్నాడు. నాతో కనీసం ముఖం కూడా నా ముఖం చూడడం లేదు. ఏం అవ్వాలి బంధాలు? ఇప్పుడు తెలియనటువంటి బంధాలకి ప్రతి ఒక్కడు చిక్కులు పడిపోతుంటే బానిసత్వంలోనికి వెళ్ళిపోతున్నారు. ఏ బానిసత్వం? సెల్ను పట్టుకుంటున్నారు, దాంట్లోనే వాళ్ళు చేస్తున్నటువంటి పనులు ఇవి ఎలా ఉంటున్నాయి అని అడిగితే దారుణమైనటువంటి బానిసత్వంలో నేను తీసుకువెళ్తున్నాయి. ఇప్పుడు ఏమన్నారు తెలుసా? కొంతమంది కౌన్సిలింగ్లు పెడుతున్నారు. ఎందుకు వీడు ఏ ఉద్యోగానికి వెళ్తలేదు, ఏ సరిగా చదవలేకపోతున్నాడు, ఇలాగ ఎందుకు అయిపోతున్నాడు, వీడి పరిస్థితి ఏంటి అని అడుగుతుంటే సైకాలజిస్టుల దగ్గర తీసుకువెళ్ళినప్పుడు కౌన్సిలింగ్ ఇచ్చినప్పుడు, రే నువ్వు మొబైల్ వాడుతున్నావు అని అడుగుతున్నారు. మొబైల్ వాడుతున్నావు అని అడిగితే ఆడుతున్నారు. గేమ్స్ ఆడుతున్నావు అని అడగడం లేదు, ఏం ఓపెన్ చేస్తున్నావు అని అడుగుతున్నారు. ఏం ఓపెన్ చేస్తున్నావు అని అడిగితే వాడు ఎన్నెన్ని మాటలు చెప్పినా వాడు ఖచ్చితంగా దాని దగ్గర ఒప్పుకోవలసిందే, ఒప్పిస్తారు వాళ్ళు ఖచ్చితంగాను. అలా ఒప్పించిన పరిస్థితుల్లో ఈ మాటలు చెబుతున్నప్పుడు ఎప్పుడైతే దేవుని ఆలోచనలు ఉండాలో అవి చంపేస్తాయి, నీ కుటుంబ బాధ్యతలే ఉండవు అవి చంపేస్తాయి. ఇంకా ఇందులోనే నీ కాలం గడుపుకోవాలనుకుని దాని వెంట వెళ్ళిపోయే పరిస్థితులను రహస్యంగా చేసే పాపం తెలియకుండానే బానిసత్వంలో మగ్గిపోయే పరిస్థితులు తీసుకువెళ్ళిపోతుంది. నీ లక్ష్యాన్ని కానీ నీ జీవిత గమ్యం ఏటో అసలు నీ పరిస్థితి ఏటో తెలుసుకోకుండా చేసే పరిస్థితులు తీసుకెళ్ళిపోతుంది.
ఎలాంటి పరిస్థితులు చూడండి. ఇవన్నీ రహస్యం. మొబైల్లో చాట్ చేసుకుని ఉంటారు. చాట్ చేసుకుని ఉంచుతారా దాన్ని? ఏమా చాట్ చేసుకుని ఉంచుతారా? లేదు. ఏం చేస్తారు? ఎంత దుర్మార్గం తెలుసా? ఫోన్పేలో చాట్ చేస్తారంట. చాటింగ్లో ఫోన్పేలోను ఫోన్పే డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఉంది, డబ్బులు వచ్చినాయి అనుకోండి ఇలా సింబల్ పెట్టడానికి ఉంది. మన తమ్ముళ్ళు అలా చెప్తున్నారు, ఫోన్పేలో చాట్ చేసుకున్నారట. ఏ మంచి ఇలా బాగుంది కదా, ట్రై చేద్దాం మనం కూడా. అంటే ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాను, ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను తెలుసా? చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారిని వరకు ఈ పాపాలన్నీ బానిసత్వంలో ముంచేసాయి. ఇవి రహస్యంగా మన జీవితాలకు వచ్చినటువంటి ఒక బానిసత్వం సంఖ్యలు ఇవి. ఈ సంఖ్యలతో మగ్గిపోతున్నాం అందరం కూడా. అన్నాం. డబ్బుకి బానిస అయ్యేవాడు ఒకడు, సెల్లకి బానిస అయ్యేవాడు ఒకడు, ఒక్కొక్కడు ఒక్కొక్క దానికి బానిసత్వం ఇంకొకడు. వాడు కోరికలు తీర్చుకోవడానికి ప్రేమ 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 అంటాడు, ప్రేమలో బానిసత్వంలోనికి వెళ్ళిపోతారు.